నమస్తే అండి. ఈరోజు వీడియోలో మనం terrace garden లో తీగజాతి పాదుల్ని పెంచుకునేటప్పుడు అవి అంటే విత్తనాలు పెట్టిన 15 నుంచి 20 రోజుల్లోపు తీగలు అవి రావటం స్టార్ట్ అవుతుంది కదా. అలా తీగలు రావటం స్టార్ట్ అయ్యి పూత పింద దశకి వచ్చేసరికి మనం ఆ పాదులకి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి టిప్స్ పాటిస్తే ఆ పాదుల నుంచి మనం మంచి దిగుబడి అనేది తీసుకోగలము ఈరోజు వీడియోలో డిస్కస్ చేసుకుందాం. బిగినర్స్కి ఈ వీడియో చాలా బాగా హెల్ప్ఫుల్గా ఉంటుందండి. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ ఏంటంటే ఈ బీర, కాకర, పొట్ల, ఆనప ఇవన్నీ కూడా తీగజాతికి సంబంధించిన పాదులు. అంటే విత్తనాలు పెట్టిన తర్వాత మనకి విత్తనాల రకాన్ని బట్టండి, కొన్నేమో బీర విత్తనాలు అయితే మూడో రోజు నుంచే మొలకలు రావడం స్టార్ట్ అవుతుంది. అలాగే కాకర, పొట్ల అయితే కొంచెం ఒక వారం 10 రోజులు ఆ టైం వరకు పడుతుందన్నమాట. వన్స్ ఒకసారి విత్తనాలు మొలకలు వచ్చిన తర్వాత ఇలా తీగలు చూసారా, ఇది నేతి బీర పాదు అనమాట. ఇలా తీగలు రావటానికి 15 నుంచి 20 రోజుల సమయం అనేది పడుతుందండి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం వెంటనే ఈ తీగలు పైకి పందిరి పైకి పాకటానికి సపోర్ట్గా మనం ఏదన్నా వైర్ అది కట్టుకోవాలన్నమాట. ఇలా కట్టడం లేట్ చేసామనుకోండి, ఈ తీగలు ఇటువైపుకి అటువైపుకి పక్కన పడిపోయి కిందే ఎక్కువగా అంటే అంత ఎదుగుదల అనేది స్పీడ్గా ఉండదన్నమాట. ఇది తీగ జాతికి సంబంధించిన పాదు కాబట్టి ఈ తీగ చక్కగా మనం లాగుపట్టి పైకి వైర్ కట్టామనుకోండి, ఆ తీగమ్మట స్పీడ్గా పైకంటూ వెళ్ళిపోతుంది అనమాట. నేను చూపిస్తాను. ఇక్కడ ఒకసారి చూడండి, కాకరపాదు పెట్టాను. దీనిలో కాకరపాదుకు కూడా చక్కగా ఇలాగే ఇదిగోండి ఈ వైర్ అది సపోర్ట్ చేసి పైకి పందిరి పైకి కట్టామన్నమాట. కొంచెం ఈ తీగలన్నీ కూడా పైకి వెళ్ళేంత వరకు కొంచెం మనం సాయంత్రం టైంలో, మార్నింగ్ టైంలో అలా గార్డెన్లోకి వచ్చి చూసుకుంటూ ఉంటాం కదా, ఈ తీగల్ని పక్కకి పడిపోకుండా ఇలా కొంచెం వైర్కి మనం సపోర్ట్ చేసి ఇలా చుట్టామనుకోండి, ఇంకా పైకి వెళ్ళేంత వరకు, పైకి వెళ్ళిన తర్వాత చక్కగా అదే పాకేస్తుంది అనమాట. స్పీడ్గా ఒక రోజుకి ఒక రోజుకే మీరు ఈ గ్యాప్ ఎక్కడి వరకు అలా అలా ఎదిగిపోతూ ఉంటుందన్నమాట. స్పీడ్గా పాకుతాయి. సో వైర్లు అనేవి మనం కట్టడంలో ఆలస్యం అనేది చేయకూడదు అనమాట. ఈ వైర్లు అనేవి ఎలా కట్టుకోవాలంటే ఒకసారి లాస్ట్ టైం కూడా నేను వీడియోలో చెప్పాను, మళ్ళీ ఒకసారి చూపిస్తున్నానండి. ఒకసారి చూసారా, కాకర తీగ కదా ఇది. డైరెక్ట్గా ఈ వైర్ని ఈ తీగ కాకుండా పక్కన ఇలా ఒక కర్ర కానీ లేదంటే ఇలాంటి చీపురు పుల్లలు కానీ ఇలా ఇది పాదనుకోండి, దీని పక్కమ్మట ఇలా గుచ్చి చూసారా, ఇక్కడ దీని పక్కమ్మట ఇలా కర్ర గుచ్చి ఈ కర్రకి ఈ తీగకి కలిపి వైర్ కట్టాము. ఇలా కట్టడం వల్ల ఏంటంటే ఏదన్నా అంటే ఇది వర్షాకాలం కాబట్టి గాలి అలా ఫోర్స్గా వచ్చినా కూడా ఈ ఒకవేళ ఈ తీగకు మాత్రమే మనం వైర్ కడితే ఆ గాలికి అటు ఇటు అటు ఇటు కదిలి ఈ వైర్ ఈ వేర్లు అవి కదిలిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి అలా లేకుండా కొంచెం స్టిఫ్గా ఉండటం కోసం చక్కగా పక్కన కర్ర గుచ్చి రెండింటికి కలిపి మనం వైర్ కడితే ఎంత గాలి వచ్చినా పాదులు అనేవి డిస్టర్బ్ కావన్నమాట. ఇదొక టిప్ అండి.
నెక్స్ట్ ఇందాక చెప్పాను కదా ఇది నేతి బీరపాదని. అయితే ఇలా కొంచెం తీగలవి రావటం స్టార్ట్ అయిన తర్వాత వైర్లు కట్టుకోవాలని చెప్పాను కదా. వీటికి వైరు నేను కింద ఉందండి, తేలేదు, సాయంత్రం టైంలో తీసుకొచ్చి కడతాను అనమాట, కర్రలవి సపోర్ట్ చేసి. అయితే ఒకసారి చూడండి, విత్తనం పెట్టిన తర్వాత వచ్చిన ఫస్ట్ రెండు ఆకులు ఉంటాయి చూసారు ఇక్కడ కింద ప్రతి పాదుకి కూడా చూడండి ఫస్ట్ రెండు ఆకులు. ఈ రెండు ఆకులు కూడా మనం ఇలా కొంచెం జాగ్రత్తగా ఇలా తీసేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఆ బలం అది దీనికి లేకుండా కొంచెం మనం ఈ రెండు ఆకులు తీసేస్తామనుకోండి, ఈ పాద అనేది బలంగా ఎదుగుతుంది. లేదంటే ఇది మనకి పాదు పైకంట ఎదిగే కూడా ఈ రెండు ఆకులు ఇలాగే ఉంటాయి. కొంచెం చక్కగా తీసేసుకోవాలి, మట్టి మీద అలా అనకుండా గాలాడేటట్టుగా ఇలా నీట్గా తీసేసుకోవాలండి. మనం పాటించే ఇలాంటి చిన్న చిన్న టిప్సే మంచి దిగుబడి రావటానికి హెల్ప్ చేస్తాయన్నమాట. చూసారు కదా, ఇప్పుడు మనం కర్ర పక్కన సపోర్ట్గా గుచ్చి ఇదిగోండి ఇలా, ఇది పాదు కదా, మరి పక్కన వేరు మీద కాకుండా ఇలా పక్కన ఇలా గుచ్చి ఈ రెండింటికి కలిపి వైర్ కట్టేసుకోవటమే. చాలా సింపుల్ అండి. నెక్స్ట్ ఏంటంటే పాదు ఇలా పైకంతా కూడా ఎదిగి పందిరి మీద పాకటం మొదలైన తర్వాత ఇలా పూత రావటం స్టార్ట్ అవుతుంది. చిన్నగా గెల్లనేవి రెడీ అవుతున్నాయి చూసారా. ఫస్ట్ ఏంటంటే మేల్ ఫ్లవర్స్ మాత్రమే వస్తాయండి, తర్వాత ఆడపువ్వులు వస్తాయన్నమాట. ఈ లోపు ఏంటంటే ఫస్ట్ ఒకసారి మీరు కంటైనర్ని గమనిస్తే అడుగున అంటే ఈ కిందుండే ఆకులన్నీ కూడా ఎప్పటికప్పుడు ఆల్రెడీ ఒకసారి నేను కట్ చేసేసాను, చూపిస్తాను చూడండి. ఇందాక చెప్పినట్లుగా విత్తనం పెట్టిన తర్వాత వచ్చిన ఫస్ట్ రెండు ఆకుల్ని తీసాను. అలాగే కొన్ని ఈ మట్టికి ఆనుకునే ఆకులు పెద్ద ఆకులను కూడా తీసేసాను. ఇంకొంచెం పాదు పైకి ఎదిగిన తర్వాత ఈ కిందుండే ఆకులు చూసారా మళ్ళీ పెద్ద సైజుకి వచ్చి గాలాడకుండా ఉండి కప్పేస్తాయి అన్నమాట కంటైనర్ని. అలాంటి ఆకులన్నీ కూడా కత్తిరితో కట్ చేయండి, చూపిస్తాను. ఇలా ఆకులు అడుగు ఆకులన్నీ కూడా మనం కట్ చేసేసుకుంటే మట్టి అనేది గాలాడుతూ ఉంటుందన్నమాట. అలాగే ఈ మట్టి మీద ఈ ఆకులన్నీ ఆనటం వల్ల ఈ మట్టిలో ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నాయనుకోండి, ఈ కుండీలో ఉండే మట్టికి ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఉంటే ఆ మట్టిలో ఉండే ఆ వ్యాధి ఈ ఆకుల ద్వారా పాదుకు వెళ్ళే అవకాశం కూడా ఉంటుంది. సో ఈ జాగ్రత్తగా స్టెమ్స్ ఏమి కట్ అవ్వకుండా ఈ ఆకులన్నీ కూడా చక్కగా అడుగు ఆకులన్నీ రిమూవ్ చేసేయండి. పండిపోయిన ఆకులు కూడా తీసేసుకోవచ్చు. అలాగే పండిపోయినవే కాకుండా ఒకసారి చూపిస్తాను. ఇందాక చెప్పాను చూసారా, విత్తనం పెట్టిన తర్వాత వచ్చిన రెండు ఆకులు తీసేసుకోవాలి అని. తీయకపోతే ఇంకెన్ని రోజులన్నా ఇలాగే ఉంటాయి. పాదుకి కనీసం ఇదిగోండి ఈ గ్యాప్ వచ్చే వరకు ఉండే ఆకులన్నీ కూడా రిమూవ్ చేసేసుకోండి. చక్కగా ఇంకా ఇన్ఫెక్షన్స్ అలాంటివి ఏమీ లేకుండా ఉంటాయన్నమాట. చూసారా ఈ తీగ ఎంత నీట్గా ఉందో. ఇంకా పైన ఎదుగుద్ది అనమాట. పైన ఉండే తీగలకి కూడా బలం అది సరిపోతుందండి ఎక్స్ట్రా ఆకులు అవి కట్ చేసుకుంటే. సో ఈ టిప్ కూడా తప్పకుండా పాటించండి.
నెక్స్ట్ ఏంటంటే పాదులు కొంచెం మొలకలు అవి వచ్చి ఎదుగుతున్న స్టేజ్ వచ్చేసరికి ఆల్రెడీ నేను ఒక బ్యాచ్ కలుపది తీసేసాను. మళ్ళీ చూసారా, ఇదిగోండి పక్కన ఇలా గడ్డి మొక్కలు అవి వస్తూ ఉంటాయి. వీటిని ఎప్పటికప్పుడు చిన్న దశలో ఉన్నప్పుడే మనం తీసేసుకోవాలండి, లేదంటే పాదుకు అందాల్సిన బలం అంతా కూడా ఈ కలుపు లాగేసుకుంటుంది. సో ఎప్పటికప్పుడు ఈ కలుపు అది సాయంత్రం టైంలో వాటర్ పోయటానికి వచ్చినప్పుడు మనం చక్కగా తీసేసుకోవాలన్నమాట. నెక్స్ట్ ఇందాక చెప్పినట్లుగా ఈ అడుగు నుండే ఆకులన్నీ కూడా మనం రిమూవ్ చేసేసుకోవాలి. వీటితో పాటుగా ఒకసారి చూడండి, పాదు పైకి పందిరి పైకి పాకకుండానే ఒక్కొక్కసారి మనం పెట్టుకున్న వాటి నుంచి పక్క నుంచి ఒక్కొక్కసారి స్టెమ్స్ వస్తాయి. నేను కాకరపాదుకు చూపిస్తాను, మీకు క్లియర్గా అర్థమవుతుందండి. ఒకసారి చూడండి, కాకరపాదు ఒకసారి కంటైనర్ దగ్గర నుంచి చూపిస్తే ఒకసారి చూడండి, ఎంతో దూరం కూడా పాకలేదు, ఇక్కడ వరకే వచ్చింది పాదు. ఇంకా పందిరి పైకి వెళ్ళటానికి చాలా కొంచెం దూరం ఉందన్నమాట. సో ఈలోపే కాకరపాదుకి బీరపాదుకు కూడా ఒక్కొక్కసారి కొన్ని స్టెమ్స్ వస్తాయి, కానీ కాకరపాదుకి ఎక్కువగా వస్తాయి అన్నమాట. ఈ పక్క నుంచి ఈ మెయిన్ బ్రాంచ్ కాకుండా, ఈ మెయిన్ తీగ కాకుండా పక్క నుంచి ప్రతి ఆకుకి చూసారు, ఆకాకి కూడా పక్కన కొత్త తీగలు అనేవి వచ్చేస్తాయి. ఇదిగోండి, ఇదొక కొత్త తీగ, ఇదొక కొత్త తీగ, ఇదిగోండి ఇలా ప్రతి ఆకాకి కూడా వచ్చేస్తాయి స్టార్టింగ్ నుంచి అండి. అయితే ఫస్ట్ వచ్చే ఈ పక్క కొమ్మలన్నీ కూడా మనం ఎంకరేజ్ చేయకుండా రిమూవ్ చేసేసుకోవాలి. ఎందుకంటే పందిరి పైనే ఎక్కువ దూరం పాకేటట్టుగా పాదుని మనం చూసుకోవాలండి. ఈ పాదులకు వచ్చిన ఈ పక్కన వచ్చిన కొమ్మలన్నీ కూడా మనం ఇలాగే ఉంచేసామనుకోండి, ఈ మెయిన్ తీగ ఎదగదు, ఈ తీగలకి వీటన్నింటికి కావాల్సిన బలం అది సరిపోదండి. అంతేకాకుండా పాదు గుబురుగా గాలాడకుండా అలా ఉంటుందన్నమాట. సో నీట్గా చక్కగా మనం గార్డెన్లోకి వచ్చినప్పుడు చూడటానికి కూడా నీట్గా ఉండేటట్టుగా మనం పాదుల్ని పెంచుకోవాలన్నమాట. సో కాకరపాదుకు వచ్చిన ఈ పక్కనుండే ఈ స్టెమ్స్ అన్నీ కూడా మెయిన్ తీగ కట్ అవ్వకుండా తీసేసుకోండి. ఈ టిప్ చాలా బాగా వర్కౌట్ అవుతుందండి. అనుకోవచ్చు కొంతమందికి డౌట్ రావచ్చు, ఎక్కువ కొమ్మలు వస్తే మనం ఎక్కువ దిగుబడి తీసుకోవచ్చు కదా, ఎందుకని తీసేయమంటున్నారని చెప్పి. ఇందాక చెప్పాను కదా, పందిరి పైనే మనం పాదుని ఎక్కువ దూరం పాకించుకోవాలి. పందిరి పైకి వెళ్ళేంత వరకు మాత్రమే ఈ స్టెమ్స్ని తీసేయటానికి మీరు ట్రై చేయాలన్నమాట. సో ఇప్పుడు ఏంటంటే ఈ మెయిన్ తీగ ఒక్క తీగే ఉంది కాబట్టి ఇది స్పీడ్గా పైకంటా ఎదుగుతుందండి. సో పక్కన వచ్చిన కొమ్మల్ని బీర, కాకర, పొట్ల, ఆనప ఇలాంటి వాటికి అన్నింటికి కూడా ఈ దశకు వచ్చేంత వరకు కూడా, ఈ స్టేజ్కి వెళ్ళేంత వరకు, పాకే వరకు కూడా మీరు పక్కన వచ్చే కొమ్మల్ని తీసేయడానికి ట్రై చేయండి. కలుపు కూడా అస్సలు కనపడనివ్వకూడదండి. ఎప్పుడు కూడా కంటైనర్ ఇలా నీట్గా ఉండేటట్టుగా చూసుకోవాలన్నమాట. అలాగే ఫస్ట్ బ్యాచ్లో నేను పొట్లపాదు పెట్టాను ఈ కంటైనర్లో. మొత్తం ఒక 5-6 విత్తనాల వరకు పెడితే ఒక విత్తనమే జర్మినేట్ అయిందండి. వెంటనే ఒక వారం రోజులు అలా చూసి వెంటనే మళ్ళీ కొత్త విత్తనాలు అవి పెట్టాను. ఆ పెట్టేటప్పుడు కూడా నేను వీడియో పోస్ట్ చేశాను చూసారా, పొట్లపాదు విత్తనాలు చక్కగా మొలకలు వచ్చాయన్నమాట. అంటే మనకి ఇంత మనం టైము అలాగే శ్రమని వృధా చేసుకుని ఒక తీగనే పెంచామనుకోండి, మనకి కోసిన ప్రతిసారి కూరకు సరిపడా కాయలు రావు, అప్పుడొక అప్పుడొక అలా కాస్తుంది అనమాట. కంటైనరు వేస్ట్ అవుతుంది, మనకి టైము వేస్ట్ అవుతుంది, శ్రమ అన్నీ వృధా అవుతాయి అనమాట. అలా కాకుండా చక్కగా తక్కువ టైంలోనే మనం మంచి దిగుబడిగా తీసుకోవాలి అంటే పాదుల నుంచి ఇలా వెంటనే మనం చూసుకోవాలి. ఒక వారం రోజుల్లో మొలకలు రాలేదనుకోండి, ఇంకా వెంటనే మళ్ళీ పక్కన మొక్కలు పెట్టేసుకుంటే, ఇప్పుడు చూసారా ఒకటి ఇది ఫస్ట్ పెట్టిన పాదు, అలాగే తర్వాత 1 2 3 4. యాక్చువల్గా ఇన్ని అక్కర్లేదు, 3 ఉంటే చాలు. సో ఉన్నాయి కదా ఉంచేద్దాం. దానికి తగ్గట్టుగా మనం లిక్విడ్ ఫర్టిలైజర్స్ అవి తగిన బలాన్ని అందిస్తే వాటంతట అవే పెరుగుతాయి అన్నమాట. సో ఇప్పుడు ఒక 5-6 తీగలు అలా పెట్టుకుంటే కోసిన ప్రతిసారి కూరకు సరిపడా దొరుకుతాయి అన్నమాట మనకి పొట్లకాయలు. అయితే పొట్లపాదులు ఏంటంటే 2 కంటైనర్స్లో పెట్టుకుంటే మనకి మంచిగా ఎక్కువ కాయలు అనేవి వస్తాయండి, కూరకు సరిపడా కాయలు అనేవి. కింద నేల మీద కూడా పాదు పెట్టాను కాబట్టి నేను కంటైనర్లో ఒక పాదును మాత్రమే పెట్టాను. సో పొట్లపాదు కూడా చక్కగా పైకంటే ఎదుగుతుంది. అలాగే బీరపాదులు అనుకోండి, మనం 3 నుంచి 4 కంటైనర్స్లో పెట్టుకుంటే కోసిన ప్రతిసారి కూరకు సరిపడా వస్తాయి. అలాగే బ్యాచ్లు బ్యాచ్లుగా మనం బీరపాదుల్ని ఎక్కువగా పెట్టుకోవాలన్నమాట. రకరకాల స్టేజ్ల్లో ఉండేటట్టుగా మనం గార్డెన్లో బీరపాదులు ఉండేటట్టు చూసుకోవాలండి. చూసారా, ఇవి లాస్ట్ అంటే హార్వెస్ట్లు తీసుకుంటున్నాం అనమాట. చాలా రోజుల నుంచి కొంచెం పండిపోయినట్టు అయిపోయింది చూసారా. సో ఇలా హార్వెస్ట్లు తీసుకునే పాదులు ఇటు సైడ్ ఉన్నాయి చూడండి. అంటే కాపు అయిపోవటానికి దగ్గర పడ్డ పాదులు అనమాట ఇక్కడ థర్మాకోల్ బాక్స్లో ఇగోండి. అలాగే అటువైపున చూపించాను కదా, కొత్తగా పెట్టాను. చక్కగా పూత రావటానికి రెడీగా ఉన్న పాదులు అనమాట ఇటువైపున. ఇలా పూత రావటం రెడీ అయిన పాదులు ఒక స్టేజ్లో ఉన్నప్పుడు మళ్ళీ మనం కంటైనర్స్లో కొత్త విత్తనాలు అనేవి పెట్టేసుకోవాలి. ఆల్రెడీ ఇక్కడ ఒక కంటైనర్లో బీరపాదు పెట్టానండి, 3 days అలా అవుతుంది. ఇప్పుడే మొలకలు వస్తున్నాయి చూసారా, ఇదిగోండి ఇలా. అలా మనం రకరకాల స్టేజుల్లో పాదులు ఉండేటట్టుగా చూసుకోవాలి. ఎందుకంటే బీరపాదులు విత్తనాలు పెట్టిన 45 రోజుల నుంచి కాపు స్టార్ట్ అయిపోతాయి. తొందరగా 2 మంత్స్లోనే కాపు కూడా ఎండ్ అయిపోద్ది అనమాట. సో అంటే కాకర పొట్ల ఇవేంటంటే ఎక్కువ రోజుల పాటు మనం దిగుబడి అది తీసుకోవచ్చు. కానీ బీరపాదులు తొందరగా కాపు అయిపోతాయి కాబట్టి ఎక్కువగా విత్తనాలు కనీసం నెలలో 2 సార్లు అంటే 15 రోజులు 15 రోజులు గ్యాప్ ఇచ్చి మనం పాదులు అవి పెట్టుకునేటట్టుగా చూసుకుంటే కంటిన్యూస్గా మనకి సంవత్సరం అంతా కూడా అలా కాపు వస్తూ ఉంటాయన్నమాట. ప్రతి హార్వెస్ట్లో కూడా అన్ని రకాల కూరగాయలు యాడ్ అయ్యేటట్టుగా మనం ప్లాన్ చేసుకుని పాదులు అవి పెట్టుకోవాలండి. తీగజాతి పాదులకు సంబంధించి కంటైనర్స్ ఎప్పుడు కూడా పెద్దవిగా ఉండేటట్టుగా ప్రిఫర్ చేసుకుంటే దిగుబడి అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. 100 రూపీస్ బ్లాక్ టబ్స్ కానీ, ఇలా వెడల్పుగా ఉండే థర్మాకోల్ బాక్సులు కానీ, అంటే మ్యాక్సిమం 14 x 14 ఆ సైజు, అంటే కొంచెం ఇంకా పెద్దవైనా పర్వాలేదన్నమాట. అలా ఉండేటట్టుగా మీరు చూసుకుని ప్లాన్ చేసుకోండి. అంటే లోతు వెడల్పు ఎక్కువగా ఉండేటట్టుగా చూసుకోవాలన్నమాట.
మీ దగ్గర ఉంటే ఇలా డ్రమ్ముల్లో కూడా పెట్టుకోవచ్చు. యాక్చువల్గా దీనిలో నేను డ్రాగన్ ఫ్రూట్ మొక్క వేశానండి, కాయ కూడా రెడీ అవుతుంది. కానీ వీటిలో వేయకుండానే పడి మొలిచాయన్నమాట కాకర విత్తనాలు. అంటే పండిపోయిన కాయలు అలా ఉన్నప్పుడు ఒక్కొక్కసారి కంటైనర్స్లో వేసేస్తాను కదా, వాటంతట అవి అలా పడి మొలిచాయి. చాలా హెల్తీగా పెరుగుతుందని చెప్పి ఇటు పక్కన వైర్లు అవి సపోర్ట్ చేసి కట్టాను. పెద్ద సైజు కంటైనర్స్లోనే పెట్టుకోవటానికి ప్రిఫర్ చేయండి. లేదంటే గ్రో బ్యాగ్స్ కూడా పెద్ద సైజు ఉంటాయి, వాటిలో అయినా సరే మంచిగా పెరుగుతాయి అన్నమాట. అలసంద పాదులు ఇలాంటివి అయితే మనం 1 లేదా 2 కంటైనర్స్లో పెట్టుకుంటే చాలు. ఇవి గ్రీన్ కలర్ అలసందలు, బొరబాటీలు అంటారు కదా, అవండి. తీగలు రావటం స్టార్ట్ అవుతుంది. వీటికి కూడా వైర్లు అవి సపోర్ట్ చేసి కట్టాలన్నమాట. నెక్స్ట్ ఏంటంటే ఇది వర్షాకాలం కాబట్టి పెస్ట్లు అవి ఎక్కువగా వస్తూ ఉంటాయండి. గార్డెన్లో మనం కంపల్సరిగా 15 రోజులకు ఒకసారి వేప నూనె, అలాగే పొగాకు ద్రావణం, గోమూత్రం ఇలా మార్చి మార్చి మనం స్ప్రేలుగా చేస్తూ ఉంటే చాలా రకాల పెస్ట్లని రాకుండా ముందుగానే మనం కంట్రోల్ చేయొచ్చు అనమాట. ఇలా ఆకులు పచ్చగా ఉన్నప్పుడు గొంగళి పురుగులు అవి ఎక్కువగా అటాక్ చేస్తూ ఉంటాయండి. సో ఎప్పటికప్పుడు మనం ఆకుల మీద చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇలా వెనక సైడు కొంచెం 1-2 కనపడినప్పుడు మనం చేత్తోనే రిమూవ్ చేసేయడానికి ట్రై చేయాలి. అలాగే 15 రోజులు 10 రోజులు గ్యాప్ ఇచ్చి మనం ఏదో ఒక కషాయాన్ని తయారు చేసుకుని పురుగు మందుల కోసం స్ప్రేలు చేస్తూ ఉండాలండి. నెక్స్ట్ ఏంటంటే మనం విత్తనాలు అవి పెట్టుకున్న తర్వాత, అంటే మట్టిలో ఎరువులు అవి వేసి కలిపి పెట్టుకుని మనం విత్తనాలు అవి పెట్టుకున్న తర్వాత అవి పూత పింద వచ్చే వరకు కూడా మట్టిలో ఉండే బలం అది సరిపోతుంది. ఎందుకంటే మనం 1% మట్టి, 1% ఎరువు, 1% కొబ్బరి పొట్టు, ఈ మూడు మిక్స్ చేసుకుని మనం పాదులు అవి పెట్టుకుంటాం కాబట్టి విత్తనాలు మొలకలు వచ్చి అవి ఎదిగి పూత పింద వచ్చే దశ వరకు కూడా ఆ మట్టిలో మనం కలుపుకున్న ఎరువుల బలం అనేది సరిపోతుంది అనమాట. ఒకసారి కాపు మొదలైంది అంటే ఈ స్టేజ్లో కూడా అక్కర్లేదనమాట ఇంక ఎరువులు, ఎందుకంటే పాదులు అవి బలంగా ఉన్నాయి కదా. కొంచెం 1-2 హార్వెస్ట్లు కొంచెం పిందెలు అవి రెడీ అవుతున్నాయి అనే టైంలో మనం కంపల్సరిగా ఎరువులు వేసుకోవాలి. అలా ఫస్ట్ ఎరువులు అప్పుడే వేయాలన్నమాట, పూత పింద స్టార్ట్ అయిన తర్వాతే. అలా ఎరువులు వేయటం వల్ల పూచిన ప్రతి పువ్వు కూడా చక్కగా కాయగా మారి కాయలు కూడా మంచి సైజులో రావటానికి కావలసిన బలం అది సరిపోతుందండి. నెక్స్ట్ ఇంపార్టెంట్ టిప్ ఏంటంటే ఇది కంపల్సరిగా మనం కంటైనర్ గార్డెనింగ్ చేసే ప్రతి ఒక్కరూ పాటించాల్సిన టిప్ అండి. ఎప్పటికప్పుడు మనం కుండీలో కలుపుని తీసేసుకున్న తర్వాత కొంచెం పాదులు ఈ దశకి వచ్చిన తర్వాత కంపల్సరిగా ఇలా మట్టిని ఎప్పటికప్పుడు మనం ఇలా గుల్ల చేసుకుంటూ ఉండాలండి. ఇది లూజ్గానే ఉంది కాబట్టి, కొంచెం చిన్న పాదే కాబట్టి ఇలా చేత్తో అంటే చాలు ఫస్ట్ దశలో. తర్వాత కొంచెం పాదులు అవి తీగలు పాకటం స్టార్ట్ అయ్యి కొంచెం కాపు మొదలైన తర్వాత మట్టి గట్టిపడుతూ ఉంటుందన్నమాట. మనం వారం వారం కంపల్సరిగా వారానికి లేదా 10 రోజులకైనా మనం ఇలా కుండీలో ఉండే మట్టిని ఇలా గుల్ల చేసుకుంటూ ఉంటే పాదులు చాలా హెల్తీగా స్పీడ్గా పెరుగుతాయి అన్నమాట. ఈ టిప్ చాలా చిన్నదిగా కనపడినా చాలా ఎఫెక్టివ్ రిజల్ట్ అనేది ఇస్తాయన్నమాట. సో తప్పకుండా ప్రతి ఒక్క గార్డెనర్ చేయవలసిన పాటించాల్సిన బెస్ట్ టిప్ అండి. చాలా మంచి రిజల్ట్ అనేది మీరు వెంటనే గమనిస్తారనమాట. ఒక 1 వీక్లోనే ఇలా గుల్ల చేసుకోవాలి. అలాగే తీగలు అవి రావటం, ఇలా బాగా బాగా తీగలు పాకి పూత వచ్చే దశలో ఉన్నప్పుడు కూడా ఇలా అంటే వారం వారం 10 రోజులకి అలాగా ఆల్రెడీ ఇంతకుముందు నేను చేశాను. ఏంటంటే కొంచెం తీగలు అవి రావటం మొదలైన తర్వాత వేర్లు అవి బాగా ఫామ్ అవుతాయండి. బాగా ఎక్కువగా కెలకకుండా కొంచెం అంటే ఈ వేర్లు మెయిన్ వేరు దగ్గరికి కాకుండా డిస్టర్బ్ అవ్వకుండా వేర్లు అవి కొంచెం ఇలా పై పైన ఇలా వేసుకుంటే, ఇలా గుల్ల చేసుకుంటే పాదులు చాలా హెల్తీగా పెరుగుతాయి అన్నమాట. గుల్ల చేసుకున్న తర్వాత కూడా మట్టిని ఇలా సమంగా చేసేసుకోవాలి. పళ్ళగూరు సహాయంతో అయినా చేసుకోవచ్చండి. నార్మల్గా గుల్లగా ఉంది కాబట్టి. అంతేకాకుండా ఒక్కొక్కసారి అంటే వర్షాలు అవి ఎక్కువగా పడ్డప్పుడు కూడా, ఫోర్స్గా వర్షం పడినప్పుడు కూడా మట్టి అది గట్టిపడిపోతూ ఉంటుందన్నమాట. అలా వర్షాలు అవి తగ్గిన తర్వాత కూడా మనం ప్రతి కుండీలో ఉండే మట్టిని పళ్ళగూరు సహాయంతో ఇప్పుడు నేను చూపించినట్లుగా చక్కగా గుల్ల చేసుకోవాలన్నమాట. కొత్తగా terrace garden స్టార్ట్ చేయాలి అనుకునే వారికి ఈ వర్షాకాలం అనేది బెస్ట్ సీజన్ అనమాట. అన్ని రకాల మొక్కలు పెంచుకోవటానికి వాతావరణం అది అనుకూలంగా ఉంటుందండి. ఏంటంటే కొంచెం పెస్ట్లు అవి ఎక్కువగా వస్తాయి కాబట్టి దానికి తగినట్లుగా మనం ముందుగానే కషాయాలు అవి తయారు చేసుకుని మొక్కల ఆకులన్నీ తడిచేటట్టుగా స్ప్రేలుగా చేసుకోవటం వల్ల చాలా రకాల పెస్ట్ని మనం కంట్రోల్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఆకుకూరలతో స్టార్ట్ చేస్తే మీకు ఈజీగా ఉంటుందన్నమాట. ఎందుకంటే విత్తనాలు వేసిన 20 నుంచి 25 రోజుల్లోపే హార్వెస్ట్ తీసేసుకోవచ్చు కాబట్టి మనకి నెక్స్ట్ వెజిటబుల్స్ పెంచుకోవటానికి కావాల్సిన ఆ మోటివేషన్ అనేది వస్తుందన్నమాట. మీకు నేల మీద ప్లేస్ ఉంటే నేల మీద అయినా కూడా చక్కగా కూరగాయ పాదులు పెంచుకోవచ్చండి. నేల మీద ఉన్న కూరగాయ పాదులు ఏమేమి పెట్టానో చూపిస్తాను, కిందకి వెళ్దాం. నేల మీద పెట్టుకున్న పాదులండి ఇవన్నీ కూడా. పందిరంతా కూడా బాగా పాకేసాయి. కాకరపాదు, అలాగే దొండపాదు అనమాట. దొండకాయలు కూడా చాలా బాగా దొరుకుతున్నాయండి. కింద అంటే దొండపాదు ఏంటంటే సీజన్తో సంబంధం లేకుండా సంవత్సరం అంతా కూడా మనకి కాపునిస్తుంది. సో ఇలాంటి పర్మనెంట్ పాదులు మనకి ప్లేస్ ఉంటే నేల మీద వేసుకోవటం మంచిది. అలాగే టెర్రస్ గార్డెన్లో కూడా పెంచుకోవచ్చు. సో దొండపాదు పందికొక్కు అలా పాడు చేయకుండా కొంచెం ఆయిల్ డబ్బాని కట్ చేసి ఇలా మొదలన పెట్టామన్నమాట. బాగా వర్కౌట్ అయిందండి ఈ టిప్పు. నేల మీద పాదులను పెంచుకునే వాళ్ళు పందికొక్కులు అలా పాడు చేస్తుంటే ఇలా ఆయిల్ డబ్బాలను కట్ చేసి చక్కగా ఇలా పెట్టుకోండి. పందికొక్కులు అలాంటివి డిస్టర్బ్ చేయవన్నమాట. అలాగే కాకరపాదు బయట దాని అంతటికి అదే వేయకుండానే పడి మొలిచిందనమాట. మంచిగా దొరుకుతున్నాయండి కాకరకాయలు ప్రతి హార్వెస్ట్లో కూడా. అలాగే అటువైపున ఆనపాదులు అలా పెట్టాను పైకి ఎక్కిద్దామని చెప్పి. ఆనపాదుకి వైర్ అది కట్టాలి. ఇలా పైకంతా కూడా వైర్లు అవి కట్టి పైకి ఎక్కించాలన్నమాట. హ్యాండ్ పాలినేషన్ గురించి చాలా వీడియోస్లో చెప్పాను. మీకు ఎవరికైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి, నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇదండి రోజు వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.